Hi friends, very good morning friends. యాక్చువల్గా మేము నిన్న ఇంట్లో అదే రూమ్లో బ్యాచిలర్ రూమ్ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా. సో ఫైవ్ మెంబర్స్ కోసం బిర్యానీ అండ్ మటన్ చేసుకున్నాం. మేము ఎలా చేసుకున్నాం అనేది ఈరోజు మీకు చూపిస్తున్నాను. అది క్లియర్గా చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మెసేజ్ చేయండి, నేను చెప్తాను. బ్యాచిలర్సే కదా, ఎవరైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఓన్లీ లేడీస్ చేసే కదా, ఇంకా మేమే బాగా చేసుకున్నామని మేము ఫీల్ అవుతున్నాం. అది ఎలాగుంటుందో ఏంటనేది నేను మీరు అడగండి, నేను చెప్తాను. హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే ఫస్ట్ నాలుగు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి అండ్ టమాటా ఒక మూడు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా తీసుకున్నాం మటన్ కోసం. ఫస్ట్ మటన్ కోసం కోసేసి తరువాత కూడా మళ్ళీ వెంట వెంటనే నేను బిర్యానీకి ఒక నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక టమాటా తీసుకున్నా. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా ఆల్రెడీ మనం తీసుకున్నవే. కొంచెం కొంచెం మనకి ఎంత వేసుకోవాలనిపిస్తే అంత వేసుకోవచ్చు. మరీ ఎక్కువ కొత్తిమీర వేయకండి, కొత్తిమీర ఎక్కువ వేస్తే టేస్ట్ వేరే వస్తుంది. నేను అన్నీ కోసి చేసి చేస్తుంటే మా ఫ్రెండ్ పక్కనుండి కుకింగ్ అంతా స్టార్ట్ చేసినాడు. ఆల్రెడీ బియ్యం కూడా ఆల్రెడీ మనం నాలుగు గ్లాసులు తీసుకున్నాం, చూసారు కదా. ఒక గ్లాసుకి బాస్మతి రైస్ కనుక ఒక గ్లాసున్నర వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేస్తే మెత్తగా అయిపోతుంది రైసు. అది ఒకసారి చూసుకోండి. నార్మల్ రైస్ అనుకోండి గ్లాసుకి రెండు గ్లాసులు వేసుకోవచ్చు, కానీ బాస్మతి కదా, అవి వేగంగా స్ప్రెడ్ అవుతాయి వాటర్లో. అందుకోసం ఏంటంటే మనకి ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర మాత్రమే తీసుకోవాలి. మావాడు ఆల్రెడీ ఆ రైస్ మనం నానబెట్టేసాం, ఫోర్ గ్లాసెస్ తీసుకున్నాం, దానికి ఒకటిన్నర చొప్పున వాటర్ తీసుకోవాలి. అదే నార్మల్గా రైస్ నాలుగు గ్లాసులు కొలుసు తీసుకొని కరెక్ట్గా తీసుకుని దాంట్లో వాటర్ వేసి నానబెట్టాలి ఒక ఫిఫ్టీన్ మినిట్స్. మా వాడు ఆల్రెడీ మటన్ కూడా రెడీ చేస్తాడు, కళాయి పెట్టాడు. ఆ కళాయిలో ఇప్పుడు నూనె కరివేపాకు వేయడానికి ప్లాన్ చేస్తున్నాడు. మీరు అలా చూడండి, ఎందుకంటే నేను చెప్తున్నాను, మీరు కొంచెం మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్యాచిలర్ బాధలు తెలుసు కదా, ఫ్రెష్ మటన్ తెచ్చాను. ఆయిల్ ఆల్రెడీ మటన్ కోసమే పెట్టాము. ఆయిల్ ఆయిల్లో ఆల్రెడీ జీ జీలకర్ర, పచ్చిమిర్చి అండ్ అలా కొంచెం వేగిన తర్వాత మటన్ చూడండి, అలా కలుపుకోండి కాసేపు. కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి కరివేపాకు వేయాలి. కరివేపాకు తర్వాత అలా కాసేపు వేపుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం గుండగా కొయ్యండి ఉల్లిపాయలు, బాగా వస్తుంది. మనం ఆల్రెడీ ఒక పక్క బిర్యానీ రైస్కి రెడీ చేసుకున్నాం. అంటే రెండు కలిపే చేసినాం అనమాట. ఒక పక్క కరెంటు కుక్కర్లోని బిర్యానీ ప్లాన్ చేసినాం, ఒక పక్క గ్యాస్ ఉంది, గ్యాస్ దాని మీద మటన్ పెట్టాం. అదిగోండి గీ కూడా తెచ్చుకున్నాం. జిఆర్డి జిఆర్బి గ్రీ అంటే నెయ్యి అండ్ అల్లం పేస్ట్, బిర్యానీ పౌడర్ తీసుకోవాలి. బిర్యానీ చెక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక రెండు ప్యాకెట్స్ తీసుకోండి. ఆల్రెడీ మటన్ కూడా వేసాడు మా వాడు. ఉల్లిపాయలు వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత మటన్ వేసాడు. మటన్ బాగా కలుపుకున్నాడు. కలుపుకున్న తర్వాత దానిలో పసుపు వేసాడు. అది అలా బాగా కలిపి అలా వేగిన తర్వాత కాసేపు మూత పెట్టాలి. అందులోనే అల్లం పేస్ట్ వేసాడు చూడండి. చూసి నేర్చుకోండి మీరు కూడా. ఎవరెవరికి రాదో బ్యాచిలర్స్కి చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో, మీరు క్లియర్గా చూడండి. పసుపు వేసాడు, అల్లం పేస్ట్ వేసాడు, కలుపుతున్నాం. అది కాసేపు అది వేగిన తర్వాత అప్పుడు దాంట్లో కారం పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ కాసేపు వేగి కలుపుకున్న తర్వాత దాని మీద మూత పెట్టుకోండి. ఒక పక్క నేను టమాటాలు ఇవన్నీ రెడీ చేస్తాను బిర్యానీకి. బిర్యానీ ఆల్రెడీ కడిగినవి వేరే గిన్నెలోకి తీసుకోండి, వాటర్ తీసేసి. ట్విస్ట్ ఏంటంటే బిర్యానీ రైస్లోని టూ కాయిన్స్ వచ్చినాయి అనమాట. అవి షాప్ వాడు ఏమో మనకు తెలియదు, పక్కన పెట్టినాం. వాడు అడిగితే ఇచ్చేద్దామని, లేదంటే దేవుడికి వేసేస్తాను అనమాట. అది నెక్స్ట్ మటన్ దగ్గరికి వస్తే మటన్ మనకు ఆల్రెడీ వేగింది. ఒక పక్క మా వాడు బిర్యానీ గిన్నె పెట్టి బిర్యానీ గిన్నె కూడా అందులో చెక్కలు అవన్నీ వేస్తున్నాడు. ఆయిల్ వేసి చూసుకోండి, ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ బిర్యానీకి బాగుండాలి. మన దగ్గర డాల్డా లేదు కనుక ఆయిల్ వేస్తాం. డాల్డా వేసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా వస్తుంది. బిర్యానీ చెక్కలు ఈ ఆకులు అన్నాను కదా, అవి వేసుకోవాలి. వేసుకొని అవి వేగాలన్నమాట బాగా. బాగా వేగిన తర్వాత అప్పుడు మసాలా, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసుకోవాలి. చూడండి, మీరు అలా చూస్తే ఆటోమేటిక్గా మీకు ఐడియా వస్తుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీరు ప్లాన్ చేసుకున్నప్పుడు మన వీడియో చూసి మీరు ప్లాన్ చేసుకోండి, ఎగ్జాక్ట్గా వస్తుంది. టేస్ట్ ఎలా ఉందంటే మామూలుగా లేదు వ్యవహారం.
అలా కలుపుకోండి బాగా. బాగా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాలు అలా వదిలేయండి, ఏగుతుంది అది. అది బాగా ఏగాలి, ఏగితే స్మెల్ వస్తుంది. దాంట్లో పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి కూడా బాగా ఏగాలన్నమాట. వేగిన తర్వాత అలాగా దాన్ని సైడ్కి పెట్టి ఇప్పుడు మటన్ మీదకి వచ్చినాం. మటన్లో వేగిన మటన్ అవుతుంది కదా, మటన్లో మనం టమాటా కొంచెం వేసినాం. టమాటా వేసి కొంచెం కలుపుకోవాలి. ఇటు బిర్యానీ అటు మటన్ రెండు రెడీ అవుతున్నాయి. రెండు చూసి నేర్చుకోండి. అది ఎవరికైనా డౌట్ ఉంటే చెప్పండి, మొత్తం లిస్ట్ అంతా పెడతాను ఎలా చేయాలనేది మెసేజ్లో. అది రెండు ఒకసారి మనం మేనేజ్ చేయడం కష్టం కదా, అది మాకు తెలుసు. కానీ ఆప్షన్ లేక రెండు ఒకసారి తీయాల్సి వచ్చింది వీడియో. అలా బిర్యానీలో పెరుగు వేసుకోండి, చిన్న ప్యాకెట్ తెచ్చుకోండి, పది రూపాయలు ఇచ్చి ఆ పెరుగు వేసుకోండి. మసాలాలన్నీ వేగిన తర్వాత, పచ్చిమిర్చి అంతా వేగిన తర్వాత వేసుకోండి. బిర్యానీ బగారా రైస్ అంటారు కదా, బిర్యానీ వేరు బగారా రైస్ వేరు. మనం ఏంటంటే బగారా రైస్ టైప్లో చేస్తున్నాం. అందులో బిర్యానీ మసాలా వేసాడు, పెరిగేసి బిర్యానీ మసాలా వేసి అది కలిపాడు బాగా మావాడు. అది సాల్ట్ వేసాడు చూడండి. సాల్ట్ వేసి మళ్ళీ కలిపాం బాగా నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాసేపు అలాగా దాన్ని మూత పెట్టేయండి. మూత పెట్టి తీసిన తర్వాత పది నిమిషాల తర్వాత టెన్ మినిట్స్ మూత పెట్టి వదిలి తీయండి. సిమ్లో పెట్టేసిన తర్వాత కలపాలి బాగా. కలిపిన తర్వాత అప్పుడు అందులో మళ్ళీ కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అది బాగా అవుతుంది కదా, అయిన తర్వాత మూత పెట్టండి కాసేపు, ఒక ఫైవ్ మినిట్స్. ఈలోగా మటన్ దగ్గరికి వస్తే మటన్లో ఇందాక మనం టమాటా వేసాం కదా, తర్వాత మూత పెట్టాం. మూత పెట్టి పది నిమిషాల తర్వాత తీసాం. మెత్తగా అవుతుంది మటన్ ముక్క, మంచి రబ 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 ఆడుతుంది. అది అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అప్పుడు మటను ముక్క ఎంతవరకు ఉడికిందో చూసుకుని దానికి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. మనమైతే ఒక లీటర్ బాటిల్ వేస్తాం వాటర్. వాటర్ వేసి మూత పెట్టాం, అది ఉడుకుతుంది. ఈలోగా మన బగారా రైస్కి వచ్చినాం. బిర్యానీ బగారా రైస్ అంటారు. దీంట్లోనే ఆల్రెడీ మనం అన్నీ వేసుకున్నాం కదా, కలిపి మూత తీసిన తర్వాత కొలకు తగ్గట్టు బియ్య బియ్యానికి తగ్గట్టు మనం వేసుకోవాలి వాటర్. అవి బాస్మతి రైస్ కనుక ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ చొప్పున మనం ఆరు గ్లాసులు వాటర్ వేసాం.
బాస్మతి రైస్ కదా, అవి వేగంగా ఉడికిపోతాయి. అందుకోసం ఏంటంటే గ్లాస్కి గ్లాసున్నర వాటర్ మాత్రం వేసుకోవాలి. వేసేసి కలిపేసి అది మూత పెట్టేసాం ఆల్రెడీ. మళ్ళీ మటన్ దగ్గరికి వచ్చాం. మటన్ ఆల్రెడీ మనం పెట్టాం కదా, ఉడికింది. ఉడికిన తర్వాత కాసేపు మూత తీసి మసాలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మటన్లో వేసుకోండి. గరం మసాలా, ధనియాల మసాలా, బిర్యానీ మసాలా అవన్నీ వేయాలి అందులో. అవన్నీ మసాలా పౌడర్స్ పౌడర్స్ తెచ్చుకోవాలి మీరు. తెచ్చుకొని కొంచెం కొంచెంగా ఎంత సరిపడుతుందో చూసుకొని వేసుకోవాలి. వేసుకొని కలిపేసి కాసేపు మూత పెట్టేయాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టండి. తర్వాత బిర్యానీలోకి వచ్చాం. మనం వాటర్ వేసాం కదా ఆల్రెడీ. ఇప్పుడు దాంట్లో వాటర్ ఎంత సరిపోయిందో ఎంత సరిపడలేదో చూసుకోవాలి మనం. చూసుకొని నెక్స్ట్ ఉప్పు సరిపోయిందో లేదో చూడాలి. ఉప్పు ఎంత సరిపోయిందో చూసుకోండి. సరిపడకపోతే కొంచెం వేసుకోండి. బాగా మరిగాయి కదా, ఇప్పుడు మనం రైస్ వేసేయాలన్నమాట. రైస్ కంప్లీట్గా మనం ఏవైతే నానబెట్టినామో ఇందాక అవి రైస్ వేసేసుకోవాలి. రైస్ బాగా కలపండి. కలిపారు కదా, కలిపిన తర్వాత ఉప్పు కొంచెం మరొకసారి చూసుకొని చాలకపోతే కొంచెం వేసుకోండి. కలిపేసి మూత పెట్టేసుకోవడమే. అది బాగా కలపండి. మనం వేసినవన్నీ దానికి పట్టాలి కదా. పట్టిన తర్వాత మూత పెట్టుకోండి. మూత పెట్టిన తర్వాత మటన్ మా వాడు ఆల్రెడీ రెడీ అయింది కదా, ఆల్రెడీ ఉప్పు అంతా చూసాం, కారం అంతా సరిపోయింది. దాన్ని మళ్ళీ కాసేపు ఉడకబెట్టి మళ్ళీ మూత పెట్టేయండి. ఎందుకంటే మటన్ బాగా ముగ్గాలి, ఉడకాలన్నమాట. తర్వాత బిర్యానీకి రండి. బిర్యానీకి మూత తీయండి, చూడండి అలా రెడీ అయింది. Bagara rice, biryani bagara rice అంటారు ఇది. ఎక్సలెంట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఎలాగ వచ్చిందో మనకు మెసేజ్ చేయండి. నాకు ఎందుకంటే అంత చెప్పడం రాదు, ఏదో అలా ట్రై చేసినాను. ఆ బిర్యానీ మీద కొత్తిమీర వేస్తే మామూలుగా ఉండదు. కొత్తిమీర వేసిన తర్వాత కాసేపు మూత పెట్టేసి వదిలేయండి. అయిపోయిందా? ఇప్పుడు మళ్ళీ మటన్కి వచ్చినాం. మటన్ ఏంటంటే గట్టిగా ఉంటుంది కనుక ఉడకడానికి టైం పడుతుంది. చూడండి రెడీ అయిపోయింది మటన్ కూడా. మటన్ మీద మనం కొత్తిమీర వేసేయడమే. కానీ ఇంకోసారి చెప్తున్నాను, మటను కానీ బాగా ఉడకాలి. మీకు తగ్గ వాటర్ వేసుకోండి. ఉప్పు కారం వేసిన తర్వాత నీట్గా వాటర్ వేసుకొని కాసేపు, చాలాసేపు మనకి అది ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ ఉడకబెట్టాలి. ఉడికితే మెత్తగా ఉడుకుతుంది ముక్క, అది నేను అంటున్నాను.
సరేనా? ఇంకేమైనా నేను తప్పుగా అయితే చెప్తే నన్ను క్షమించండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు అంత అలవాటు లేదు, ఏదో కొత్తగా ట్రై చేశాను. ఈ వాయిస్ ఇవ్వడం ఏవి మనకు అలవాటు లేదు. యూట్యూబ్లో వీడియోస్ చూసి నేర్చుకున్నాను, అది అలా ట్రై చేశాను. కాకపోతే ఈసారి మాత్రం సింగిల్ సింగిల్గా చేద్దాం, రెండు ఒకసారి కాదు, సింగిల్గా. అది ఒకసారి వీడియో తీస్తాను, ఇది ఒకసారి వీడియో తీసి అప్పుడు సింగిల్ సింగిల్గా విడివిడిగా పెడతాను, అప్పుడు ఇంకా మీకు బాగా వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి బిర్యానీ అయిపోయింది, ఎక్సలెంట్గా వచ్చింది చూసారా, మామూలుగా లేదు టేస్ట్ కూడా, దోలు తీసింది, ఎక్సలెంట్గా వచ్చింది ఫ్రెండ్స్. అది బిర్యానీ బగారా రైస్ చూసారు కదా, అది దాని మీద ఒక జిఆర్బి నెయ్యి తెచ్చినాం కదా మనం, ఒక వంద రూపాయలు తెచ్చాము, అది వేసాం చూడండి మీద, ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్లేవర్ ఫ్లేవరు మామూలుగా ఉండదు. మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, మీకు కావాలంటే కూడా మనకు మెసేజ్ చేయండి, బిర్యానీ చేసి మీకు పంపిస్తాను. బగారా రైస్ కూడా కావాలంటే చెప్పండి. ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. మనం ఏదో కష్టపడి ట్రై చేసినాం, మటన్ కూడా అయిపోయింది. ఇది మనం వేసుకొని తిన్నాం, మామూలుగా లేదు, ఎక్సలెంట్గా వచ్చింది. మీకు ఎవరికి కావాలన్నా సరే మెసేజ్ చేయండి, మనం ప్లాన్ చేద్దాం ఒకరోజు. ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి తప్పులు ఉంటే క్షమించండి, నాకు అలవాటు లేదు ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఏదో ట్రై చేసినాను. Thank you friends.